హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకిని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ సూర్యాపేట దగ్గర నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ వచ్చినారు. మొత్తం మనకి తొంభై గొర్రెల్లో సెలెక్టివ్ పరంగా మనం ముప్పై ఒక్క గొర్రె బెదర్ ముప్పై ఒక్క గొర్రె అనేది మన సబ్స్క్రైబర్స్ అనేది ఇచ్చి తక్కువ రేట్లో మన రైతు వారీగా ఉండే గొర్రెలు అనేది మనకి మన సబ్స్క్రైబర్కి ఇప్పించాం. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇది మనం ఈ ముప్పై ఒక్క గొర్రె ఏ రేటుకి ఇప్పించాం, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ అయితే మనం ఫుల్ వీడియో చేస్తాం. ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతాయి. పల్లెల్లో రైతు వారీగా ఉండే కానీ పిల్ల గొర్రెలు కానీ మనకి సూడు గొర్రెలు కానీ ఏదైనా సరే పల్లెల్లో రైతు వారీగా ఉండే వాళ్ళు కాల్ చేయండి. పిల్ల గొర్రెలు కూడా మనకి ముప్పై ఒక్క గొర్రె ముప్పై ఒక్క పిల్ల అనేది జోడి వచ్చి మనకి ముప్పై నాలుగు వేలు బేరం చెప్తున్నారు. ఫైనల్గా అయితే మనకి ఒక ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల మీద మనకి ఫైనల్ రేటు. ముప్పై ఒక్క గొర్రె ముప్పై ఒక్క పిల్ల పిల్ల గొర్రెలు అనేది మనకి అవకాశం ఉన్నాయి రైతు వారికి అనేది. ఇలా మన పల్లెల్లో కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. పల్లెల్లో రైతు వారికి అనేది తక్కువ రేట్లో అనేది మనకి రీజనబుల్ రేట్. ఈ కట్ట కూడా మన అన్న వాళ్ళకి ఒక తక్కువ రేట్లోనే ఇప్పించిన ఆ రేట్ ఎంత అనేది ఈ వీడియోలో కంటే ఫుల్ వీడియో చేస్తే అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేస్తాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.